Hi friends, welcome to my channel. ఇవాళ మేము ఒక చాలా స్పెషల్ ప్లేస్ కి అయితే బయలుదేరాం. ఈ ప్లేస్ గురించి చాలా రోజులుగా వింటూనే ఉన్నాను, కానీ స్వయంగా మనమే వెళ్ళి చూడడం అంటే వేరే లెవెల్ ఫీలింగ్ కదా. అయితే లేట్ ఎందుకు, నేచర్ ని ఎక్స్ప్లోర్ చేసేద్దాం. మన పొల్లూరు వాటర్ ఫాల్స్ యాత్ర మొదలు పెట్టేద్దాం. యాక్చువల్లీ మేము చింతూరు నుండి అయితే స్టార్ట్ అయ్యాము. చింతూరు నుండి మోతుగూడెం వరకు అయితే మనకి 30 కిలోమీటర్స్ డిస్టెన్స్ అయితే ఉంటది. అండ్ మోతుగూడెం నుండి పొల్లూరు వరకు అయితే 5 కిలోమీటర్స్ డిస్టెన్స్ మాత్రమే ఉంటుంది. అదే మన భద్రాచలం నుండి అయితే చూసుకుంటే అప్రాక్సిమేట్ గా మనకి 100 కిలోమీటర్స్ డిస్టెన్స్ అయితే ఉంటుంది. చింతూరు నుండి పొల్లూరు వచ్చే రోడ్డు మొత్తం కూడా చాలా అందంగా ఉంటుంది. రెండు వైపులా పచ్చని అడవి, కొండలు, బాంబు చెట్లు చూస్తూనే మనసు ప్రశాంతంగా మారిపోతుంది. మధ్య మధ్యలో ట్రైబల్ విలేజెస్ కూడా చాలా అందంగా ఉంటాయి. అంతేకాకుండా మనం ట్రావెల్ చేస్తున్నప్పుడు దారి మధ్యలో చెరువులు, వాగులు కూడా కనిపిస్తూ ఉంటాయి. ఇక ఇక్కడున్న ట్రైబల్ విలేజెస్ అట్మాస్ఫియర్ కూడా చాలా పీస్ఫుల్ గా ఉంటుంది. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, మా ఏరియా వ్యూ ఎంత అద్భుతంగా ఉందో. ఇదంతా మల్లెల తీరు అటవీ ప్రాంతం, పచ్చదనంతో నిండిపోయిన స్వర్గం లాంటిది. వావ్, చూడండి ఫ్రెండ్స్, ఇదే పొల్లూరు వాటర్ ఫాల్స్ అన్నమాట. మనమైతే వచ్చేసాం. మొదటి చూపులోనే గూస్ బాంబ్స్ వస్తున్నాయి. ఇంకా వాటర్ ఫాల్స్ కి వెళ్తే ఏమైపోతామో ఏంటో. లోపలికి వెళ్ళి ఎంజాయ్ చేయాలంటే ఖచ్చితంగా 30 రూపీస్ పెట్టి మనం టికెట్ తీసుకోవాల్సిందే. పిల్లలైతే మాత్రం 10 రూపీస్. అంతేకాకుండా టూ వీలర్ పార్కింగ్ అయితే 20 రూపీస్ తీసుకుంటున్నారు. వెహికల్ ని బట్టి చార్జెస్ అయితే తీసుకుంటున్నారు. అండ్ మీరు ఫోటో షూట్ ఏమైనా తీసుకోవాలి అనుకుంటే ఖచ్చితంగా 1000 రూపీస్ అయితే బిల్లు వేసుకోవాల్సిందే. మరి అదేంటో మరి నాకు ఎక్కడికి వెళ్ళినా కూడా బోర్డ్సే కనిపిస్తాయి. సో ఇక్కడున్న సైన్ బోర్డ్స్ చూడండి, మనకైతే ఎన్ని జాగ్రత్తలు చెప్తున్నారు అన్నట్టు. ప్లాస్టిక్ మాత్రం ఎక్కడంటే అక్కడ పడేయకండి అన్న బోర్డ్స్ మాత్రం అడుగు అడుగున కనిపిస్తూనే ఉంటాయి మనకి. సో దాన్ని మనం ఫాలో అవుతూ ప్లాస్టిక్ ని ఎక్కడంటే అక్కడ పడేయకూడదు, ఎందుకంటే నేచర్ ని మనం ఏ మాత్రం కూడా డిస్టర్బ్ చేయకూడదు కాబట్టి. అంతేకాకుండా అసలైంది ఒకటి చెప్తా, ఇక్కడికి వచ్చి మీరు వంట చేసుకొని తినడానికి అయితే ఏ మాత్రం లేదనమాట. ఇక్కడ not allowed cooking and drinking. So మీరు పొల్లూరు వాటర్ ఫాల్స్ చూడడానికి రావాలనుకుంటే ఖచ్చితంగా మీరు బయట హోటల్స్ లో ఫుడ్ తీసుకొని రావడమో లేదా మీ ఇంట్లోనే ప్రిపేర్ చేసి ప్యాక్ చేసుకుని రావడమో చేయాలి. ఇంకా అంతేకాకుండా వాటర్ ఫాల్స్ లో ఎంజాయ్ చేసినప్పుడు మనకి లేడీస్ కి అయితే చాలా ఇబ్బంది అవుతుంది డ్రెస్ చేంజ్ చేసుకోవడానికి. సో మీరు అలాంటి ఇబ్బందులు ఏం పడుకోకుండా ఇక్కడ కూడా ఒక స్పెషల్ గా బాత్రూమ్ అయితే అరేంజ్ చేశారనమాట. సో లేడీస్ వచ్చినా కూడా ఎలాంటి ఇబ్బంది ఉండదు. పొల్లూరు వాటర్ ఫాల్స్ అడుగడుగున నేచురల్ వైబ్స్ తో మనసు నిండిపోయింది. కానీ ఖాళీ కడుపు మాత్రం ఉండిపోయింది. అందుకనే వడివడిగా అడుగులు వేసుకుంటూ ఏ మాత్రం లేట్ చేయకుండా కనిపించిన నోటీస్ బోర్డుని కూడా చదవకుండా తెచ్చుకున్న బిర్యానీని అయితే మనస్ఫూర్తిగా కడుపు నిండా ఆరగించాం. మనస్ఫూర్తిగా ఆకలి తీరాక చేయి కడుక్కోవాలి కదా, సో చేయి కడుక్కుందామని పక్కనే ఉన్న కాలువలో చేయి పెట్టి కడుగుతూ ఉంటే అక్కడున్న చేప పిల్లలైతే భలేగా వచ్చాయి. నాకైతే చాలా సరదాగా అనిపించింది. మీరు కూడా చూసేయండి కాసేపు, చాలా సరదాగా ఉంటుంది. నాలానే వాటికి కూడా బిర్యానీ అంటే ఇష్టం అనుకుంటా. నేను పెడుతూ ఉంటే అవి తింటూ ఉన్నాయి. చూస్తున్నారా ఫ్రెండ్స్, బిర్యానీ తినడానికి ఆ ఫిషెస్ అయితే ఎంత ట్రై చేస్తున్నాయో చూడండి. అండ్ భయపడుతున్నాయి కూడా, నేను ఎక్కడ వాటిని పట్టేసుకుంటాను అనేసి. అంతేకాకుండా నాకు కూడా చాలా భయంగానే ఉంది, ఎందుకంటే అవి ఎక్కడ నన్ను కరిచేస్తాయా అన్న భయం కూడా నాలో ఉంది. ఏది ఏమైనా సరే ఈ ఫీలింగ్ మాత్రం చాలా ఉంది. మీరు కూడా ఎప్పుడైనా ఇక్కడికి వచ్చినప్పుడు ఇలా ట్రై చేయండి, మీకు కూడా చాలా బాగుంటుంది ఎక్స్పీరియన్స్. నేచురల్ అక్వేరియం ఎలా ఉంది? సూపర్ గా ఉంది కదా. ఇక్కడ కేవలం ఫిషెస్ మాత్రమే కాదు, ఇక్కడ చూడడానికి చాలా చాలా బాగున్నాయి అన్ని కూడా. వావ్ ఫ్రెండ్స్ చూడండి, ఇదే polluru waterfall. ఆహా, అసలు మొదటి చూపుల్లోనే గూస్ బంప్స్ వచ్చాయి ఫ్రెండ్స్. అసలు ఈ నేచర్ ని చూడగానే అసలు నాకు మాటలు రావట్లేదు. ఎలా అంటే ఆ నీటి శబ్దం, చల్లని గాలి, చుట్టు పర్వతాలు, ఈ అనుభూతి మాటల్లో చెప్పలేము. ఇంకా అసలు నెక్స్ట్ లెవెల్ డైలాగ్సే రావట్లే అసలు నాకు ఎలాంటి డైలాగ్స్ రావట్లే, కవిత్వాలు రావట్లే, అసలు మాటలు కూడా గుర్తు రావట్లే, అంత బాగుంది. అంతేకాకుండా దీనికి ఇంకొక పేరు కూడా ఉంది ఫ్రెండ్స్, ట్రిపుల్ వాటర్ ఫాల్స్ అని. ఎందుకంటే దీనికి ఈ పేరు ఎలా వచ్చిందంటే ఇక్కడ పడే వాటర్ ఫాల్స్ లో పడే వాటర్ అంతా కూడా 3 లెవెల్స్ లో కిందకి పడుతూ ఉంటుంది అనమాట. సో అందుకనే దీనికి ట్రిపుల్ వాటర్ ఫాల్స్ అని పేరు వచ్చింది. ఇక్కడ నీళ్ళు అనేది చాలా చల్లగా ఉంది, ఎందుకంటే కొండ ప్రాంతం నుండి వస్తూ ఉంటుంది కాబట్టి. అంతేకాకుండా ఇక్కడ రాళ్ళు అనేవి చాలా జారు స్వభావం కలిగి ఉన్నాయి. సో మీరు రాళ్ళు ఎక్కేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. అంతేకాకుండా నీటి లోపల కూడా రాళ్ళు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. సో మీరు తెలియకుండా అడుగేస్తే మాత్రం ఖచ్చితంగా కింద పడడం అయితే జరిగిపోతుంది, ఎందుకంటే లోపల రాళ్ళన్నీ కూడా చాలా జారుతూ ఉన్నాయి అనమాట. సో ఆచితూచి అడుగులు వేయాల్సి ఉంటుంది అనమాట.
మీరు.
ఇంపార్టెంట్ నోట్ ఏంటంటే మనం వాటర్ ఫాల్స్ పైకి అయితే ఎక్కడానికి వీల్లేదు, ఎందుకంటే ఇక్కడ చాలా యాక్సిడెంట్స్ జరిగాయి అనమాట అలా పైకి ఎక్కి సెల్ఫీస్ తీసుకోవడం, వీడియోస్ తీసుకోవడం వల్ల. సో అందుకనే ఇక్కడ సెక్యూరిటీ గార్డ్స్ అయితే ఎవరిని పైకి ఎక్కనియకుండా చాలా జాగ్రత్తలు తీసుకుంటున్నారు. అందుకే 3 లెవెల్స్ వాటర్ ఫాల్స్ లో మనకి లాస్ట్ లెవెల్లో మాత్రమే ఎంజాయ్ చేయడానికి ప్లేస్ ఉంటుంది. సో ఇందులోనే మనం ఎంజాయ్ చేయాలి, ఎందుకంటే ఇక్కడే మనకి నీళ్లు కొంచెం సాఫ్ట్ గా ఉంటుంది. పిల్లలు ఆడుకోవడానికైనా, పెద్దలు కూర్చొని ఆడుకోవడానికైనా, ఎంజాయ్ చేయడానికైనా బాగుంటుంది. అంతేకాకుండా నీళ్లు చాలా చల్లగా ఉంటుంది, కూర్చొని నీటిని ఆస్వాదించవచ్చు.
ఇంకా ప్రకృతి మధ్యలో ఇలా కూర్చోవడం అంటే ఒక మెడిటేషన్ లాంటిది అన్నమాట. ఈ వాటర్ ఫాల్స్ ఉన్న చోటు మొత్తం కూడా థిక్ ఫారెస్ట్ తో ఉంటది. మొత్తం చుట్టూ అంతా కూడా ఫారెస్టే ఉంటది. ఇలాంటి బ్యూటిఫుల్ ప్లేస్ మన ఆంధ్రప్రదేశ్ లో ఉందని చాలా మందికి తెలియదు. అంతేకాకుండా పొల్లూరు వాటర్ ఫాల్స్ గురించి నాకు తెలిసిన కొంచెం ఇన్ఫర్మేషన్ అయితే మీకు చెప్తాను. Polluru Waterfalls చింతూరు మండలంలోని పొల్లూరు గ్రామం దగ్గరలో ఉంది. ఇది అల్లూరి సీతారామరాజు డిస్టిక్ అయిన ప్రసిద్ధమైన అడవి ప్రాంతం. ఇక్కడకు రోడ్డు ద్వారా మాత్రమే వెళ్ళవచ్చు, కానీ వర్షాకాలంలో కొంచెం కష్టంగా ఉంటుంది. Best time to visit August నుండి జనవరి వరకు మీకు చాలా బాగుంటుంది. అంటే ఆఫ్టర్ వర్షాల తర్వాత ఇంకా చాలా బాగుంటుంది. మీరు పొల్లూరు వాటర్ ఫాల్స్ కి వస్తే కేవలం పొల్లూరు వాటర్ ఫాల్స్ మాత్రమే ఎక్స్ప్లోర్ చేయడం కాదు, ఇక్కడ ఉన్న నేచర్ ని కూడా ఎక్స్ప్లోర్ చేస్తారు. అంతేకాకుండా మా ట్రైబల్ జీవన విధానం, సంస్కృతి, సాంప్రదాయాల్ని కూడా మీరు ఎక్స్ప్లోర్ చేస్తారు. అయితే మనకి పొల్లూరు వాటర్ ఫాల్స్ ఈవినింగ్ 5 కి అయితే క్లోజ్ చేస్తారు. సో ఎర్లీ మార్నింగ్స్ అయితే ఓపెన్ చేస్తారు. అయితే మీకు ఆల్రెడీ నేను స్టార్టింగ్ లోనే చెప్పేశాను మీకు ఎంట్రీ ఫీజ్ డీటెయిల్స్ అన్ని కూడా. సో ఫ్రెండ్స్, మీకైతే చిన్న అడ్వైజ్ చెప్తున్నా, ఇలాంటి ప్రయాణాలు చేసేటప్పుడు మనం తినడానికి స్నాక్స్ అండ్ తాగడానికి మంచినీళ్ళు, ఇంకా మనకి ఏదన్నా అయితే first aid kit and camera తప్పనిసరిగా తీసుకెళ్ళండి. అండ్ ముఖ్యంగా ఒక విషయం ఏంటంటే దయచేసి చెత్త ఎక్కడంటే అక్కడ పడవేయకండి. ఎందుకంటే మనం ఎంజాయ్ చేస్తున్నట్టే మన ఫ్యూచర్ జనరేషన్స్ కూడా ఎంజాయ్ చేయాలంటే ఈ నేచర్ ని మనం నేచర్ గాని వాళ్ళకి తిరిగి ఇవ్వాల్సి ఉంటుంది. కాబట్టి మనం ప్లాస్టిక్ ని ఎక్కడంటే అక్కడ పడేయకుండా, ఎలాంటి పొల్యూషన్ చేయకుండా, ఎలా అయితే వచ్చామో అలానే ఎంజాయ్ చేసి వెళ్ళిపోవాలి. ఓకే ఫ్రెండ్స్, ఇదే మన పొల్లూరు వాటర్ ఫాల్స్ ట్రిప్. ప్రకృతి అందం చూడడం అంటే మనసుకు ఒక రిఫ్రెష్మెంట్ లాంటిది. మనసు, మేధస్సు రెండింటికి శాంతి ఇస్తుంది. ఇలాంటి ప్రదేశాలు కేవలం మనం ఎక్స్ప్లోర్ చేయడమే కాదు, వాటిని కాపాడడం కూడా మన బాధ్యతే. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, మీ ఫీలింగ్స్ ఏంటో కూడా కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. తర్వాతి వీడియోలో ఇంకో ట్రైబల్ హిడెన్ జెమ్ చూపిస్తాను. Until then stay connected, stay natural. అన్నట్టు మీకో విషయం చెప్పడం మర్చిపోయాను, ఈ ట్రిప్ కి మా నాన్నగారు కూడా వచ్చారు. మా నాన్నగారు వచ్చారు, గట్టు దగ్గర కూర్చొని మేము ఎంజాయ్ చేస్తూ ఉంటే చూసారు. అండ్ ఆయనకి తెలిసి తెలియకుండానే వీడియోస్ అయితే తీసుకున్నారు. కానీ ఏంటంటే మా నాన్న అసలు నీళ్ళలోనే దిగలేదు. కానీ మా వరకు మాత్రం ఎంజాయ్మెంట్ వేరే లెవెల్, అసలు మాటలు కూడా లేవు వాటికి చెప్పడానికి. అన్నట్టు ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ సెక్షన్ లో తప్పకుండా కామెంట్ చేసి చెప్పండి. ప్రెసెంట్ టైం అయితే 4 కావస్తుంది. సో మనకి 5 లోపు క్లోజ్ చేస్తారు కాబట్టి మనం ఇప్పుడు వెళ్ళిపోవాల్సి ఉంటది. సో మళ్ళీ వాటర్ ఫాల్స్ కి అయితే బాయ్ బాయ్ చెప్పుకుంటూ ఇంటికైతే బయలుదేరామన్నమాట. దారి మధ్యలో మనకి శ్రీ దారాలమ్మ టెంపుల్ అయితే కనిపిస్తూ ఉంటుంది. సో మనం వచ్చేటప్పుడు కూడా కనిపిస్తది. సో మేమైతే వెళ్ళేటప్పుడు అయితే విజిట్ చేసుకుంటూ వెళ్ళామన్నమాట.
సో వచ్చే దారిలోనే మనం ఈ నేచర్ అయితే ఎక్స్ప్లోర్ చేసుకుంటూ వచ్చాం. సో మళ్ళీ ఈవినింగ్ వైబ్స్ అయితే ఇలా ఉన్నాయి. సో చాలా బాగున్నాయి. లైవ్ లో ఎక్స్ప్లోర్ చేసినప్పుడు సూపర్ గా అనిపిస్తుంది.
కదా.
సో మీరు కూడా ట్రై చేయండి మా ఏరియాని విజిట్ చేయడానికి. మా ఏరియాని ఎక్స్ప్లోర్ చేయాలంటే మీకు జనవరి వరకే చాయిస్ అన్నమాట. సో త్వరగా ఎక్స్ప్లోర్ చేశాను మరి.